అంటే మనకి క్రెడిట్ ఎలా దొంగతనం చేయాలో తెలుసు. అలానే అవతల వాడికి ఏమన్నా క్రెడిట్ వెళ్తుంటే దాన్ని బ్లాక్ చేసి దాని తర్వాత సమస్యను పరిష్కరించి అది మా గొప్పే అని చెప్పుకోవటం కూడా చాలా గొప్ప విషయం. ఇవి చాలా చోట్ల జరుగుతుంటాయి. మీ కళ్ళ ముందు కూడా జరిగింది. పోయిన నెలలో విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్కి కరెంటు కట్ చేశారు. ఇది అపచారం అన్నగానే ఇది ఎలా జరిగిందనేది చాలామంది చర్చించుకుంటే మంత్రులు కూడా వెళ్ళి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఒక గొప్ప హెడ్డింగ్తో కథనం ఈరోజు అంధ్యజ్యోతి మన కళ్ళ ముందుకు వచ్చి కళ్ళు విప్పుకునేలాగా కళ్ళు తెరిపించేసింది. మంత్రుల చొరవతో 40 లక్షలు ఆదా ఆట. అసలు ఇక్కడ విషయం ఏంటంటే 2022లోనే సోలార్ ప్లాంట్ అనేది స్టార్ట్ చేశారు ఇక్కడ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి సన్నిధిలో పవర్ వాడకం కోసం అని చెప్పి పవర్ ప్లాంట్ లాగా ఒకటి ప్లాన్ చేశారు, ఓపెన్ చేశారు. సూర్యకుమార్ గారు అప్పుడు ఈవో. అంటే 2022 అది ఎవరి హయామండి అది. అప్పటి నుంచి ఏంటంటే విద్యుత్ ప్లాంట్ ద్వారా వచ్చిన విద్యుత్తుని మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాడుకుంటుంది, అంటే వేరే చోటకి తరలిస్తుంది. కరెంటు వాడుకునేటువంటి దేవస్థానానికి బిల్లుని అడ్జస్ట్ చేసి బకాయిలు లేకుండా చూస్తూ ఉంటుంది. ఇది ఆ సంవత్సరం నడిచిందిగా, తర్వాత సంవత్సరం నడిచిందిగా, ఆ తర్వాత సంవత్సరం నడిచిందిగా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరము నడిచిందిగా. కానీ మధ్యలో బకాయిలు ఏర్పడ్డాయట. బకాయిలు ఎందుకు ఏర్పడతాయి? రెండింటి మధ్య తేడా వస్తాయి. ఏది దుర్గ గుడి దేవస్థానం వాడే పవర్కి పక్కకి మనకి డిస్ట్రిబ్యూషన్కి పంపిస్తున్న పవర్కి ఈ తేడా ఎందుకు వస్తుంది? డిస్ట్రిబ్యూషన్లో లాసులు ఉంటాయి, ట్యాక్సులు ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు ఈ మంత్రులు చొరవతో ట్యాక్సులు లేకుండా ఓపెన్ యాక్సిస్ పద్ధతి కాదు, నెట్ మీటరింగ్ ద్వారా మనము బిల్లులు చెల్లిద్దాము అంటే 40 లక్షల దాకా ఆదా అయిందట. అది ఈ కథనం ఉద్దేశం. దీంతో కొన్నేళ్లుగా పేరుకుపోయిన బకాయిలు మోక్షం కలిగినాయట. చూసారా, అసలు 2022కి 26కి ఎన్నేళ్ళు తేడా ఉంది? 4 ఏళ్ళు. 4 ఏళ్ల బకాయిలు అని చెప్తుంది ఎక్కడ ఎంత ఉంటుంది? మహా ఉంటే ఒక 3 కోట్లు ఉంటుంది. మహా ఉంటే ఒక 3 కోట్లు ఉంటుంది. ఈ 3 కోట్లని కనుక మనం నెలల వారీగా లెక్క పెడితే ఎంత ఉంటుంది బకాయి? దీనిని అడ్జస్ట్ చేయలేకపోవడం ఎవరు తప్పు?
2024 జూన్ 12 నుంచి 2026 జనవరి 21 వరకు, అంటే లేదు జనవరి 19 లోపే సమస్య పరిష్కారం అయింది అనుకుందాం. దానిని మంత్రుల చొరవతో ఆదా అని హెడ్డింగ్ పెట్టాం కదా మనం. ఈ 18 నెలల్లో ఎందుకు ఆ చొరవ చూపించలేకపోయారు? అధికారులు మాత్రం పట్టుబడుతున్నారట, మంత్రుల చొరవతో ఇక్కడ జరిగిపోయిందట సమస్య పరిష్కారం. అసలు అక్కడ ఆ సోలార్ ప్లాంట్ ఎవరి హయాంలో ఏర్పాటైంది? ఇదేంటి ఇలా మాట్లాడతారు అంటే అలానే మాట్లాడాలి మనము. అసలు ఇక్కడ సోలార్ ప్లాంటే లేకపోతే ఎంత ఖర్చు పెట్టాల్సి వచ్చేది పవర్ కోసము? 60 లక్షల యూనిట్లు వాడుతుంది అంటున్నారు. 60 లక్షల యూనిట్లకి రూపాయి వేసినా ఎంత ఉంటుంది? ఇంకా యూనిట్కి 5 రూపాయల చొప్పున చెల్లించారు అంటున్నారు. ఇది ఎక్కువే కదా రేటు. విద్యుత్ శాఖ అధికారులకి అంత చెల్లించడం కరెక్టా? సరే, ఈ లెక్కలన్నీ ఎందుకు కానీ 40 లక్షల ఆదా ఎలా జరిగింది? ఆదా ఏ ప్లాంట్ ఏర్పాటు చేస్తే జరిగింది ఆదా? ఇదే మనకు అనుకూలమైన వాళ్లే కనుక ఈ పాటికి ఇది ఓపెన్ కనుక చేసుంటే, ఏది ఆ ప్లాంట్ని విజయవాడ అమ్మవారి సన్నిధిలో వాడే పవర్కి అవసరమైనటువంటి ప్లాంట్ని ఎలా ఉండేది? బ్రేకింగ్లు, హడావిడి. ఇదిరా విజన్ అంటే అనేవాళ్ళే కాదా? ఇప్పుడు మాత్రం గత ప్రభుత్వ బకాయిల్ని చెల్లించిన ఈ ప్రభుత్వము 40 లక్షల ఆదా, మంత్రుల చొరవ, తప్పేం లేదు, పెట్టేసుకుంటాం హెడ్డింగ్స్. 2022లో ఆ ప్లాంట్ కనుక solar plant, solar power production plant అనండి, లేదంటే ఆ యూనిట్ని కానీ స్థాపించకపోతే ఎంత ఎంత నెల నెల కట్టాల్సి వచ్చేది, వాటికి ట్యాక్సులన్నీ కలిసి కూడా జరిగితే ఎంత కట్టాల్సి వచ్చేది, ఈ లెక్కలు కూడా వేస్తే అసలు ఆదా ఎంత అయిందనేది ఇంకా 40 లక్షల కన్నా ఇంకా ఘనమైన నెంబర్ వచ్చి ఉండేది. ఆ దిశగా ప్రయత్నాలు ఏమైనా చేస్తారా? చేయరు.